కుక్కలు మనుషులతో ఎంత అద్భుత బంధాన్ని ఏర్పరచుకుంటాయో తెలిసిందే. తమ యజమాని పట్ల ఎంత విధేయత చూపుతాయో ప్రత్యేకించి చెప్పాల్సిన పని లేదు. వాటికి మన మాటలు అర్థం కాకపోయినా మనకేం జరుగుతుంది, ఏం చేస్తున్నాం అన్నది ఇట్టే పసిగట్టేస్తాయి. భావోద్వేగాలను ఎంత బాగా అర్థం చేసుకుంటాయో అనేందుకు ఉదాహరణే ఈ అగ్నిమాపక స్టేషన్లో జరిగిన ఘటన. కేరళలో అగ్నిమాపక సిబ్బందికి చెందిన ఒక అధికారి రిటైర్ అవుతుంటే శునకం ఎంత అద్భుతంగా వీడ్కోలు చెప్పిందో చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఫైర్ స్టేషన్లో ఇటీవల అగ్నిమాపక అధికారి షాజు పదవి విరమణ చేశారు. ఆ రోజు తోటి సహచర సిబ్బంది అంతా ఆయనకు వీడ్కోలు పలికారు. ఆ తర్వాత అదే స్టేషన్లో ఉండే రాజు అనే కుక్క కూడా ఆయన పక్కకు వచ్చి నిలబడి మూగగా వీడ్కోలు చెప్పింది. నోటితో భావాన్ని వ్యక్తం చేయలేకపోయినా అది నిశ్శబ్దంగా వీడ్కోలు చెప్పిన తీరు అమోఘం. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతోంది.